హరి ఓం. అందరికీ నమస్కారం. ఈరోజు 32 గణపతి రూపాలలో ద్విజ గణపతి, సిద్ధి గణపతి, ఉచ్చిష్ట గణపతుల గురించి చెప్పుకుందాం. ద్విజ గణపతి శ్లోకం: యం పుస్తకాక్ష గుణదండ కమండలుశ్రీః విద్యోతమాన కరభూషణమిందువర్ణం స్తంభేరమానవ చతుష్టయ శోభమానం త్వాం యః స్మరేద్విజగణాధిపతే సధన్యః అనేది ద్విజగణపతిని స్తుతించే శ్లోకం. ఎవరైతే పుస్తకాన్ని, అక్షమాలని, దండాన్ని, గ్రంథాల్ని, కమండలాన్ని చేతులలో ధరించి చంద్రుని లాంటి శరీరవర్ణంతో అలంకరింపబడి ఉంటారో ఆ ద్విజగణపతిని స్మరించే వ్యక్తే నిజంగా ధన్యుడు అని శ్లోకభావం. ఈ ద్విజగణపతి 4 ముఖాలు, 4 చేతులతో కనిపిస్తాడు. కుడి చేతుల్లో అక్షమాల, దండం ధరించి ఉంటాడు. ఎడమ చేతుల్లో తాళపత్రాలు, కమండలం పట్టుకుని జ్ఞానప్రసాదకుడిగా భక్తులకి దర్శనమిస్తాడు. చంద్రుడి లాంటి దేహకాంతి కలవాడు, అద్భుతమైన ప్రకాశంతో దర్శనమిస్తాడు. 32 గణపతులలో ఈ ద్విజగణపతి రూపం ఆరవది. జ్ఞానప్రదాత. ద్విజ అంటే 2 జన్మలు అని అర్థం. సామాన్యమైన పుట్టుక మొదటిది, యజ్ఞోపవీత ధారణ రెండవది. యజ్ఞోపవీత ధారణ వల్ల మంత్రాలలో అత్యుత్తమమైన గాయత్రి మంత్రం లభిస్తుంది. గాయత్రి యొక్క పురుష స్వరూపమే గణపతి. సాక్షాత్తు ఓంకారమే ఆ గణపతి. ఆయన జ్ఞానస్వరూపుడు, సిద్ధిని బుద్ధిని ప్రసాదించేవాడు, లోకాలోక జ్ఞానాల్ని ప్రసాదించేవాడు, భౌతిక ఆధ్యాత్మిక విజ్ఞాన జ్ఞానాల్ని ప్రసాదించేవాడు ఈ ద్విజగణపతి. అందుకే ద్విజగణపతిని పూజించడం, ఈ శ్లోకంతో ప్రార్థించడం వల్ల అద్భుతమైన జ్ఞానం కలుగుతుంది. ద్విజగణపతి అశ్విని నక్షత్రంతో సంబంధం కలిగి ఉన్నవాడు. అశ్వం వేగం కలది. ద్విజగణపతిని ప్రార్థిస్తే వేగంగా జ్ఞానం వృద్ధి పొందుతుంది. అశ్విని నక్షత్రంలో పుట్టినవారు విశేషంగా ఈ ద్విజగణపతిని ప్రార్థిస్తే వారికి అపూర్వమైన జ్ఞానం కలిగి జీవితంలో ఎంతో వృద్ధిలోకి వస్తారు. 4 శిరస్సులతో ధవళకాంతులు వెదజల్లుతూ ద్విజగణపతి దర్శనమిస్తాడు కదా. ఆ ద్విజగణపతిని ఆరాధించడం వల్ల అప్పులు కూడా తీరిపోతాయి. కుటుంబంలో సుఖశాంతులు వెల్లివిరుస్తాయి, విద్యాబుద్ధులు కలుగుతాయి, ఉద్యోగ వివాహ విషయాల్లో ఇబ్బందులుంటే తొలగిపోతాయి. కాబట్టి ద్విజగణపతిని ఆరాధించాలి. ఇంకా సిద్ధి గణపతిని గురించి తెలుసుకుందాం. సిద్ధి గణపతి ధ్యాన శ్లోకం: పక్వచూత ఫలపుష్పమంజరీ చేక్షుదండ తిలమోదకైః సహ ఉద్వహన్ పరశుహస్తతే నమః శ్రీ సమృద్ధియుత హేమపింగళ. మామిడి పండుని, పుష్పగుచ్ఛాన్ని, చెరకు గడని, పరశువుని చేతులలో ధరించినవాడు, నువ్వుల లడ్డు అంటే ఇష్టం కలవాడు, బంగారు రంగు దేహం కలవాడు, సంపదలని వృద్ధి చేసేవాడు అయిన నీకు నమస్కరిస్తున్నాను అని అర్థం. 32 గణపతులలో 7వ రూపం సిద్ధి గణపతి. ఈ గణపతి రూపం పూర్ణత్వానికి సంకేతం. బంగారు వర్ణంలో ప్రకాశిస్తూ ఉంటాడు. కుడి చేతిలో మామిడి పండు, పరశువు, ఎడమ చేతిలో పూలగుత్తి, చెరుకుగడలు ధరించి తొండంతో తనకు ఇష్టమైన నువ్వుల కుడుముని పట్టుకుని చిరునవ్వుతూ దర్శనమిస్తాడు సిద్ధి గణపతి. భరణి నక్షత్రంలో పుట్టినవారు ఈ గణపతిని నిత్యం ఆరాధిస్తే ఖచ్చితంగా ధరణిని ఏలుతారు. అంటే జీవితంలో ఖచ్చితంగా అభివృద్ధిలోకి వస్తారు. ఒక్క భరణి నక్షత్రం వారే కాదు, జీవితంలో అభివృద్ధిలోకి రావాలనుకునే ప్రతి వారు కూడా ఈ సిద్ధి గణపతిని ఆరాధిస్తే, ఈ శ్లోకంతో స్తుతిస్తూ ఉంటే తప్పకుండా అభివృద్ధిని చూస్తారు. అంతేకాదు, సిద్ధి గణపతిని ప్రతిరోజు ఆరాధించే వారికి వారు సంకల్పించుకున్న కార్యాలని నిర్విఘ్నంగా పూర్తి చేయగల శక్తి సామర్థ్యాలు కలుగుతాయి. అదొక్కటే కాదు, తీవ్రంగా సాధన చేస్తే అణిమాది అష్టసిద్ధులు కలుగుతాయి. సిద్ధిబుద్ధుల్ని ప్రసాదించేవాడు ఈ సిద్ధి గణపతి. అందుకే ప్రతిరోజు క్రమం తప్పకుండా ఈ సిద్ధి గణపతిని ఆరాధించాలి. తర్వాత ఉచ్ఛిష్ట గణపతిని గురించి చెప్పుకుందాం. ఉచ్ఛిష్ట గణపతి ధ్యాన శ్లోకం: నీలాబ్జదాడిమి వీణాశాలీ గుంజాక్షసూత్రకం దదదుచ్ఛిష్టనా మాయం గణేశః పాతు మే చకః. నీలి తామర పువ్వుని, దానిమ్మ పండుని, వీణని, వరికంకుల్ని, అక్షమాలని, శక్తిని పట్టుకుని ఉన్న ఉచ్ఛిష్ట గణపతి మనల్ని రక్షించుగాక అని ఈ శ్లోకానికి అర్థం. 32 గణపతులలో ఉచ్ఛిష్ట గణపతిది 8వ రూపం. అన్ని కోరికలని తీర్చేవాడు ఈ ఉచ్ఛిష్ట గణపతి. అన్ని గణపతి రూపాలలోనూ అధికత్వం ఉన్న రూపం ఈ ఉచ్ఛిష్ట గణపతిది. నీలం రంగుతో ప్రకాశిస్తూ ఉంటాడు. నీలం పరిపూర్ణతకి గుర్తు. అందుకే ఆ పరిపూర్ణత్వం కలవాడు అని చెప్పకుండానే ఆ రూపమే చెప్తోంది. 6 చేతులు కలవాడు. కుడి చేతులతో జపమాలని, దానిమ్మ పండుని, వరికంకుల్ని, ఎడమ చేతులతో వీణని, నీలి తామర పువ్వుని, తన ఎడమ తొడపైన కూర్చుని ఉన్న తన శక్తి రూపమైన దేవిని పట్టుకుని ఉంటాడు. ఈయన తొండం వంకర తిరిగి ఉండదు.
నిదానంగా ఉంటుంది, తిన్నగా ఉంటుంది. ఈ ఉచ్ఛిష్ట గణపతిని ఈ శ్లోకంతో ఆరాధిస్తే అనుకున్న ఫలితాలు వెంటనే కలుగుతాయి. కృత్తికా నక్షత్ర సంబంధం కలవాడు కాబట్టి ఆ నక్షత్ర జాతకులు ఈ గణపతిని ప్రత్యేకంగా ఆరాధించాలి. వారే కాకుండా కోరికలు వెంటనే నెరవేరాలనుకున్నా, తలపెట్టిన కార్యాలు వెంటనే అవ్వాలనుకున్నా ఎవరైనా సరే ఉచ్ఛిష్ట గణపతిని ఆరాధిస్తే వెంటనే ఫలితాలు పొందగలరు. తలపెట్టిన సకల కార్యాలలోనూ విజయం సిద్ధించేలా, జీవితంలో ఉన్నత స్థితికి వచ్చేలా ఉచ్ఛిష్ట గణపతి అనుగ్రహిస్తాడు. ప్రతిరోజు ఉచ్ఛిష్ట గణపతిని ఆరాధిస్తే వెంటనే అనుకున్న పనులు అయిపోతాయి. కాబట్టి ఉచ్ఛిష్ట గణపతిని ప్రతిరోజు ఆరాధిద్దాం. తరువాత భాగంలో 32 రూపాలలోనూ మరికొన్ని రూపాలను గురించి, వాటి విశేషాలను గురించి తెలుసుకుందాం. హరి ఓం.